హాయ్ హలో అండి, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ ధరలు తెలుసుకునే ముందు రైతులకు ఒక చిన్న విన్నపం అండి. రేట్లు వస్తాయా రావా, మరి ఏసీలో పెట్టుకోవచ్చు అని చెప్పి చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. అది రేట్ అనేది తెలిస్తే అందరూ కూడా స్టాకే పెట్టుకుంటారు, అందరూ కూడా అమ్ముకోకుండా ఉంటారు. కాబట్టి అది రేట్ విషయం అనేది ఎవరికీ తెలియదు, గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ చైనాకి ఎక్స్పోర్ట్ ఉందా లేదా అని అడుగుతూ ఉన్నారు. సో పేపర్లో మెన్షన్ చేశారు. వాళ్ళకు కూడా సరుకు అవసరం. ఇక్కడ మనం ఏదైతే పండిస్తామో అవతలకి వెళ్ళాలి, అవతల ఏదైతే చైనా పీసులు అమ్ముతారో ఇక్కడికి రావాలి. కాబట్టి సో ఎక్స్పోర్ట్ అయితే వస్తుందని చెప్పి మెన్షన్ చేశారు. ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, ఎంత టైం పట్టింది అనేది తెలియదు. ఈరోజు తేదీ మార్చి 17, 2024 అండి, సారీ 2025. వాతావరణం చూసుకుంటే ఒక విధంగా సోమవారం ఈరోజు, శుక్రవారం నుంచి ఆదివారం వరకు 3 రోజులు మార్కెట్ అయితే బంద్ ఉంది. ఇవాళ సోమవారము. జెండా ధర 13,700 చేశారు. సెలెక్టెడ్ క్వాలిటీస్ అయితేనే 13,500 రూపాయలు రాస్తున్నారు. సెలెక్టెడ్ క్వాలిటీస్ అంటే కాయ రంగు ఉండి, సైజు ఉండి, ముడత ఆకారం లేకుండా రంగులు బాగుంటే 13,500, 13,600 రూపాయలు కొనుగోలు అవుతూ ఉన్నవి. ఇక బెస్ట్లు అయితే 12,000 నుంచి 12,500. ఎక్కువ మార్కెట్ 13,000, 13,200 అవుతూ ఉంది సెలెక్టెడ్ క్వాలిటీలు అయితే. తేజ బెస్ట్లు. ఆయిల్ రకాలు వస్తూ ఉన్నవి కానీ ఆయిల్ మిల్లులు ఓపెన్ కావట్లే. ఆయిల్ రకాలు 11,000, 11,500 ఇలా కొనుగోలు అవుతూ ఉన్నవి. తేజతాలు 6,000, 6,500. ఇది ఖమ్మం తేజ మార్కెట్. ఇక 341, 334 వరంగల్లో 341 13,000, ఖమ్మంలో 11 నుంచి 12,000 మధ్య నడుస్తుంది. 341, 334 కూడా 11 నుంచి 12,000 మధ్యలో కొనుగోలు అవుతా ఉన్నవి లావు రకాలు. ఇక షార్కులు, AK-47లు, ఆర్మూర్లు ఇవి మూడు కూడా ఒకే సెగ్మెంట్ కాబట్టి, లావు రకాలు కాబట్టి 10,000 నుంచి సెలెక్టెడ్ క్వాలిటీలు అయితే 11,000 రూపాయల వరకు ఈ ఆర్మూర్ కానీ, షార్కులు కానీ, AK-47లు కానీ కొనుగోలు అవుతూ ఉన్నవి. అదేవిధంగా సూపర్ 10లు నెంబర్ 5 ఇక్కడ రావు. గుంటూరు మార్కెట్లో 12,000 నుంచి 13,000 రూపాయల వరకు సెలెక్టెడ్ క్వాలిటీస్ అయితే థమ్స్అప్ కలర్ ఉండి. ఇవాళ సరుకు అయితే యథావిధిగా మనకు 90 నుంచి లక్ష అయితే రావడం జరిగింది మార్కెట్కు. ఏసీలు అయితే చాలా వరకు నిండావి, స్టాక్ అయితే లేవని చెప్పి అంటా ఉన్నారు. మరి ఆపుకున్నారా వ్యాపారస్తులు లేదా ఖాళీలు నిజంగా లేదైతే మనకైతే ఆ ఇన్ఫర్మేషన్ తెలియదు. నేను దాన్ని కూడా ఏసీలు ఎంత స్టాక్ వచ్చింది, అలాగే ఎక్స్పోర్ట్ ఎక్కడికి వెళ్తుంది, ఇదే రేట్ ఉంటుందా లేదా ఇంకా తగ్గిపోతుందా అని పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవాళే మనకు క్లారిటీగా తెలుస్తుంది. కాబట్టి అది కూడా నేను మెన్షన్ చేస్తాను. దిగుబడులు అయితే బాగానే వచ్చాయండి. నేను చూస్తూ ఉన్నా, చూపించి తోటలలో కూడా 20 నుంచి 25, 30 క్వింటాల దిగుబడి వచ్చినవి కూడా ఉన్నవి. కానీ రేట్ లేకనే చాలామంది రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో మళ్ళీ వ్యవసాయం చేస్తారా ముందేడు కంటే చేస్తాము, మాకు తెలిసింది ఒకటే వ్యవసాయం కదా. సో ఆ వ్యవసాయాన్ని నమ్ముకున్నాం కాబట్టి వ్యవసాయం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు రైతులు.
అండ్ మార్కెట్ పొజిషన్ అయితే రేపైతే బేయర్ తోటి అలాగే ఎక్స్పోర్టర్ శాఖతోటి ఈ ఇంటర్వ్యూ అయితే తీసుకోవడం జరుగుతుందండి. మార్కెట్ పొజిషన్ ఇలా ఉంది, ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది ఊహించలేము. చాలామంది రైతులకు కూలీల మందం కూడా రావట్లేదు అంటూ ఉన్నారు, అది వాస్తవమే. మరి కూలీల మందం రాకున్నా కానీ వేసేందుకు అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. చాలామంది రైతులు అప్పుల బాధలతో పురుగుల మందులు ఇట్లాంటివి తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ఇప్పుడు కాకపోతే ముందు ఎక్కడికైనా తీర్చుకోవచ్చు. అలాంటి పని ఎవ్వరు చేయకండి, ఆలోచించండి ఒక 5 నిమిషాలు కేవలము. సో బాయ్ అండి, ధన్యవాదాలు.